Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి సినీ హీరో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ క్రమంలో శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. కుటుంబ సభ్యులతో పాటు అభిమానులు, రాజకీయ నాయకులు పలువురు విషెస్ చెప్తున్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్ వేదికగా ఆంధ్రప్రదేశ్ deputy C M Pawan Kalyan birthday wishes తెలపడం విశేషం. శ్రీ పవన్ కళ్యాణ్ కి జన్మదిన శుభాకాంక్షలు. ఎంతో మంది ప్రజల హృదయాల్లో, మనస్సులో మీరు చెరగని ముద్ర వేశారు. సుపరిపాలనపై దృష్టి సారిస్తూ ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏను బలోపేతం చేస్తున్న మీరు దీర్ఘాయుష్తో సంతోషంగా జీవించాలని ప్రార్థిస్తున్నానంటూ మోదీ ట్వీట్ చేశారు. మరోవైపు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా తమ మామ పవర్ స్టార్ కి బ్యూటిఫుల్ విషెస్ తెలియజేశారు. పవర్ స్టార్ డిప్యూటీ సీఎం కి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ ట్వీట్ చేశారు. ఇక మెగాస్టార్ చిరంజీవి తన తమ్ముడు పవన్ కళ్యాణ్ కి విషెస్ తెలియజేశారు. ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్ తనదైన శైలిలో సోషల్ మీడియా ద్వారా తన బాస్ కి బర్త్డే శుభాకాంక్షలు తెలిపారు. చరిత్రలో ఒకే ఒక్కడు, కోట్ల మంది గుండెల్లో ఆశా జ్యోతిగా మారిన మహోన్నత వ్యక్తి పవన్ కళ్యాణ్. మీ పుట్టుకే ఒక అద్భుతం. హ్యాపీ బర్త్డే my boss అని ఆయన తన ట్వీట్ లో రాసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ నిండు నూరేళ్లు సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా మహోన్నతంగా జీవించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నట్లు తెలిపారు. ఇక పవన్ కళ్యాణ్ కి సాయి ధరమ్ తేజ్ కూడా ప్రత్యేక విషెస్ తెలిపారు. నాకు పట్టుదల నేర్పించి నాలో ఆత్మ విశ్వాసం నింపిన నా గురువుకి జన్మదిన శుభాకాంక్షలు, హ్యాపీ బర్త్డే మామ అని ట్వీట్ చేశారు. మీరు లక్షల మందికి స్ఫూర్తి, నిజమైన నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు అంటూ దర్శకుడు జ్యోతి కృష్ణ ట్వీట్ చేశారు. ఇక పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ చిత్రం నుండి ఓ పోస్టర్ విడుదల చేసి పవన్ కళ్యాణ్ కి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసింది చిత్ర బృందం. ఈ పోస్టర్ తో ఓజీ మూవీని సెప్టెంబర్ ఇరవై ఐదు విడుదల చేయనున్నట్లు కన్ఫర్మ్ చేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.